అది అమ్మాయి గారు.
ఎవర్రా అమ్మాయి గారు? ఆ? ఎప్పుడైతే ఒక పనివాడి చేయి పట్టుకుని నా ఇంటి గుమ్మం దాటిందో ఆనాడే అది చచ్చిందని నిర్ణయించుకున్నాను. మర్యాదగా దాన్ని బయటకు వెళ్ళమనో.
నాన్న,
ఆపో! ఆ పిలుపు వింటేనే నా నరాలు చిట్లిపోతున్నాయి. మళ్ళీ ఇంకొక్కసారి పిలిచావో నేనేం చేస్తానో నాకే తెలీదు. వెళ్ళు, మర్యాదగా బయటికి వెళ్ళు.
అది కాదు నాన్న, వీళ్ళు ఎందుకు వచ్చారో తెలుసా?
నా కూతురికి చెవిపోగులు కుట్టించాలి నాన్న. అది మేనమా ఒళ్ళో కూర్చో.
బంధాలు, రక్త సంబంధాలు అన్నీ తెంచుకుని వెళ్ళిన తరువాత ఎవరు ఎవరికి మేనమామ? నాగినీడో, బయటకు పంపించు వీళ్ళనే.
నాన్న.